ప్రియతమా పలికినది నది హృదయ చినిపిని మా చి వాళ్ళ పులో తెలిచినది వాళ్ళ పులో మధురి చూపుతాకినా పలకవా వల వేసి వేచి చూస్తున్నా దొరకనే దొరకవా ఇష్టమైన సకుడ ఇష్టమైన సకుడ ఒక్కసారి చూడరా పిల్లడా చక్కనైనా చుక్కరా చక్కనైన చుక్కరా నిన్ను కోరుకుందిరా సుందరా ప్రియతమా ప్రియతమా కలికి నది ఉదయమే సరిగా మా చెలిపిని తలపులు తెలిసినది వాళ్ళ పులు మధురిమా నీ ప్రిమలు ఆరాధనే నీ నిండుగా మునిగాక కోసమే రసాలుగా నా కల్లతో ప్రియలేక చేరును చేరదు తెలియదు ఆ ఆశని వీడక వెనక పడేను మనసు పడిన మనసు ఇష్టమైన స ఇష్టమైన స ఒక్కసారి చూడరా పిల్లరా ఉండాలిలా ఉండనిలా నిడగా పడదాకా కన్నిటిలో కార్తీకపుడు దీపాన్ని రా దూరమై వారమై కదలదురా జీవితం నీవు నా చేరు నిలిచి మసలు మధుర క్షణములప్పుడు ప్రియతమా ప్రియతమా అలికి నది హృదయమే చెలిగమా చెలిపిని తల పులు తెలిచినది వాళ్ళ పులు మధురిమా చె చూపుతాకినా పలకవాళ వేసి వేచి చూస్తున్నాం దొరకనే దొరకవా ఇష్టమైన సగుడా ఇష్టమైన సగుడా ఒక్కసారి చూడరా పిల్లడా చక్కనైనా చుక్కర చక్కనైనా చుక్కర కోరుకుందిరా సుందరా Please subscribe